Welcome to Jessy T V Telugu. Ramoji Rao చిత్రపటానికి ఘన నివాళి అర్పించిన rabbani brothers. ఈ సందర్భంగా rabbani brothers మాట్లాడుతూ ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం తీవ్ర ఆవేదనకు గురిచేసింది. అక్షర యోధుడుగా రామోజీ తెలుగు రాష్ట్రాలకు, దేశానికి ఎన్నో సేవలు అందించారు. తెలుగు వారి జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్రవేసిన రామోజీ తెలుగు ప్రజల ఆస్తి. ఆయన మరణం తెలుగు ప్రజలకే కాదు దేశానికి కూడా తీరని లోటు. సమాజ హితం కోసం అనుక్షణం పనిచేసిన ఆయన కీర్తి అజరామరం. eenaadu గ్రూపు సంస్థల స్థాపనతో వేల మందికి ఉపాధి కల్పించారు. మీడియా రంగంలో రామోజీది ప్రత్యేకమైన శకం. ఎన్నో సవాళ్లను, సమస్యలను అధిగమించి ఎక్కడా తలవంచకుండా రామోజీరావు విలువలతో సంస్థలను నడిపిన విధానం ప్రతి ఒక్కరికీ ఆదర్శనీయం అని అన్నారు.
ఆ పక్క ఈ పక్క పట్టుకరు ఇద్దరు.
వీళ్ళ వాళ్ళ ప్రయోగాలు చేయండి. అంత అయిపోయినాక మనం చేస్తాం, చేస్తారు. ఏం కవరింగ్ చేసేది అన్నా? ఇద్దరు పట్టుకొని మంచి పక్క జరగండి.
ఇట్లా ముందరికి ఇట్లా చూడు, పాయింట్ కొద్దిగా ముందరికి. ఓకే, కొద్దిగా వెనక్కి. అట్లా అట్లా పూలు పట్టుకోండి.
రబ్బనన్నా.
అమర హే అమర హే అమర హే అమర హే అమర హే అమర హే.